bigboss హౌస్లో పదో వారం స్ట్రాంగ్ కంటెస్టెంట్ వికెట్ పడింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన bhole షావలి ఈ వారం bigboss హౌస్ నుంచి సెలవు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడిప్పుడే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అదరగొడుతున్న bhole ఈ వారం ఎలిమినేట్ కావడం అందరినీ షాక్ గురిచేసింది. ఫస్ట్ వీక్లో విచిత్రంగా ప్రవర్తించిన కొంచెం నెగిటివిటీ పోగేసుకున్నారు bhole. కానీ భోలేకు రైతు బిడ్డ శివాజీ బ్రెయిన్ వాష్ చేయడంతో అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోకుండా చెలరేగి ఆడుతున్నాడు bhole. నాగార్జున గారు సైతం గత రెండు వారాల నుంచి bhole ఆట తీరు గురించి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మరోవైపు Amardeep, ప్రియాంక లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్కి కూడా కౌంటర్ అటాక్ చేస్తూ శబాష్ అనిపించుకున్నాడు. అలాంటి మరో రెండు మూడు వారాలు డెఫినెట్గా హౌస్లో ఉండాల్సిన భోలేను సడన్గా bigboss నుంచి పంపడంపై బయట చాలా నెగిటివిటీ టాక్ వినిపిస్తుంది. గత రెండు వారాల నుంచి డేంజర్ జోన్లో ఉన్న రతికాను కాపాడటం కోసమే భోలేను టార్గెట్ చేశారని కామెంట్ వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు కూడా పక్కాగా రతికా బేబీని ఎలిమినేట్ అవుతుందని ఫిక్స్ అయ్యారు ఆడియన్స్. సోషల్ మీడియా ఓటింగ్స్లో కూడా రతికాని లాస్ట్లో ఉంది. bhole టాప్ త్రీలో ఉన్నాడు. ఇంతలోనే ఆ లెక్కలు ఎలా తారుమారయ్యాయి అని bigboss విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. శోభ కోసం తేజను బలి చేసినట్లు ఇప్పుడు రతిక కోసం bhole టికెట్ చింపేశారని ఆడియన్స్ సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు హౌస్లో ఉన్న వాళ్ళు కూడా bhole ఎలిమినేషన్పై అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తుంది. ముఖ్యంగా bhole ఎలిమినేషన్ గురించి రైతు బిడ్డ శివాజీ bigbossతో గొడవ కూడా పెట్టుకున్నారని ఇన్సైడ్ టాక్. అయితే ఈ సీజన్ ఉల్టా పుల్టా కదా, ఎప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేయాలో bigboss నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందని చెప్పడంతో ప్రశాంత్, శివన్న సైలెంట్ అయ్యారట. మరి తన సాంగ్స్తో అందరికీ మ్యూజికల్ ట్రీట్ ఇస్తున్న bhole ఎలిమినేషన్ అన్ఫేర్ అని మీకు అనిపిస్తే కామెంట్ చేసి భోలేకు సపోర్ట్గా నిలవండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.